మన స్నేహితులు అన్నీ సిద్ధపరుస్తున్నారు. ఒక్కొక్కరి పేర్లు పిలిచినప్పుడు దయచేసి మీరు మీ పేర్లు ఏం పిలవం కానీ మీరు మేము చెప్పిన వెంటనే మీరు రావాలి. సో కాబట్టి దీన్ని గమనించండి. మేము మిమ్మల్ని పిలవాలనుకోకండి. మరి మొదట సార్ వారి పేర్లు పిలిచినప్పుడు కొంతమంది బాయ్స్, తర్వాత గర్ల్స్, ఆ విధంగా మనం ముందుకెళ్దాం. సో మరి ఆదినారాయణ సార్ని మనం సన్మానించుకుందాం. మరి సార్ వచ్చి మరి చైర్లో కూర్చున్నట్లయితే విద్యార్థులు గమనించాల్సింది, మరి ఒక్కసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రావద్దండి. మన తోటి విద్యార్థులు సార్ వాళ్ళని సన్మానిస్తున్నారు.
గురువులను సత్కరించు శుభవేళ ఇది.
గిఫ్ట్ గిఫ్ట్ ఫోటో ఇలా చూడండి అందరూ. అన్నా బ్యాక్ వచ్చేసి బ్యాక్ అలాగే ఉండండి. ఓకే.
ఫస్ట్ అపాయింట్మెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. నేను ప్రజెంట్ 25, నేను లాస్ట్ ఇయర్ రిటైర్ అయ్యాను కాబట్టి అది ఇప్పుడు ఫోటో చాలా అద్భుతంగా ఉంది నాన్న. దీనికి చాలా మంచిగా ఆలోచన చేసి.
నెక్స్ట్ బాయ్ రండి. 10-12 మంది వచ్చినా పర్లేదు, బాయ్స్ గుర్తుపెట్టుకోండి ప్లీజ్.
గురువులనందరినీ.
మిమ్మల్ని పిలవాలనేది ఏమి లేదు. క్లాప్స్.
అన్నా ఫస్ట్ బొకే సార్ కనిపించు సార్. చూడండి సార్ అందరూ. అన్నా చూడండి, ఇలా చూడండి.
తన వంతుగా సన్మానిస్తున్నారు.
సన్మానిస్తున్నారు. అందరూ చప్పట్లతో.
చప్పట్లు కొడదాం.
రా అందరూ.
Smile please,
అందరూ చూడండి సార్. అది శారీ కూడా ఇచ్చేయండి, ఇచ్చేయండి. అందరూ ఇలా చూడండి. ఇది చూడండి అందరూ.
smile please, silence please. చప్పట్లు కొట్టండి. అరే మౌనంగా ఉన్నారు, చప్పట్లు కొడదాం, గట్టి కొడదాం. రహస్యం సార్ లాస్ట్లో చెప్తాడు సార్. రండి రండి రండి, ఎవరు మిస్ అవ్వకండి.
శాలువా
చప్పట్లు కొడదాం దయచేసి అందరం చప్పట్లు.
ఎవరి వాళ్ళు చూడండి ఒకసారి.
రండి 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 త్వరగా.
ఇలా చూడండి, ఇలా చూడండి అందరూ. ఇలా చూడండి, ఇలా చూడండి అందరు, ఇలా చూడండి.
Back side, back side ఉండండి.
కొంచెం ఫ్రీగా, కొంచెం ఫ్రీగా ఉండండి గ్రూప్. అంతేకమ్మా. Okay
sir, thank you sir, thank you sir.
రండి.
Anand sir,
Young star Anand sir.
Anand Palpalle.
Anand sir young star. అవునా? ఎవ్రీబడి క్లాప్స్ లేవు.
మన దగ్గర చప్పట్లు ప్లీజ్, చప్పట్లు.
ఇలా చూడండి.
Thank you sir,
అన్ని ఫొటోస్ పెడతాను.
thank you so much. Next మన మధ్యలో సార్ ఉన్నారు.
లోక్ లోక్ నా ఇటు మధ్యలో రా. ఓకే, అయిపోయింది. ఇలా చూడండి సారీ, నా అందరు చూడాలన్నా సారీ, కొంచెం గ్యాప్ ఇట్లా
ఎవ్రీబడి క్లాప్.
నా ఇలా చూడండి సారీ.
అందరు కూర్చోవాలి ప్లీజ్, దయచేసి అందరు కూర్చోవాలి. విద్యార్థులందరూ కూర్చోవాలి. సౌండ్ ప్లీజ్, దయచేసి అందరు కూర్చోవాలి, దయచేసి అందరు కూర్చోవాలి. శంకరయ్య, నరేష్, విజయ్, వెంకటేశ్వర్లు ప్లీజ్ దయచేసి అందరూ కూర్చుందాం. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాలి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చుందాం. Thank you so much. అదే విధిలో మనతో పాటు చదువుకొని మరి మనమందరము ఆయా రంగాలలో ఆయా పనులలో మనము జీవించాం. కానీ అన్నిటికన్నా ఉత్తమమైనది, చాలా గొప్పది, దేశానికి సేవ చేయడం. సో కాబట్టి మనలో ఉన్న మనతోటి విద్యార్థులు ముగ్గురు భారతదేశానికి బార్డర్లో నిలబడి దేశం కోసం, దేశ ప్రజల కోసం వారు పనిచేశారు. ఆర్మీలో ముగ్గురు పనిచేసి దాదాపు 20 నుండి 25 సంవత్సరాల సమయాన్ని దేశం సేవ కొరకు, దేశ సేవ కోసం వారు అక్కడ ఉండి పనిచేశారు. వారు ముగ్గురు మన మధ్యలో ఉన్నారు. సో ఆ ముగ్గురిని మనం వేదిక మీదకి ఆహ్వానిస్తాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మన మధ్యలో మద్దిలేటి గారు, ముద్దవరం మద్దిలేటి గారు, ఇలనాగయ్య గారు, అదేవిధంగా నాగచంద్రుడు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. సో వీరందరూ దేశం కోసము సేవ చేశారు. మరి బార్డర్లో ఉండి దేశ సేవ చేయడం అనేది చాలా గొప్పది. అమ్మకు సేవ చేయడం, దేశానికి సేవ చేయడం చాలా విలువైనది. అటువంటి విలువైన అవకాశం ఈ ముగ్గురికి వచ్చింది. మనలో కూడా సర్వీస్ చేసే వాళ్ళు ఉండొచ్చు, మేము కాదనము. కాకపోతే దేశానికి ప్రత్యేకంగా ఆర్మీలో ఉండి వీళ్ళు పనిచేశారు కాబట్టి ఈ ముగ్గురిని సన్మానించాలని మనతోటి విద్యార్థులందరూ అనుకోవడం ద్వారా ఈరోజు వీరిని సన్మానించడానికి ముందుకు వచ్చాం. వారు వారి యొక్క అంతర్గతంలో ఏముందో కొన్ని మాటలు మనతో పంచుకుంటారు. పంచుకున్న తర్వాత మన ఉపాధ్యాయులు వారిని సన్మానిస్తారు.
క్షమించాలి, నేను ఫస్ట్ టైం మైక్ పట్టుకుని మాట్లాడుతున్నాను. గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ, నాతోటి ఫ్రెండ్స్, నాతో కలిసి చదువుకున్న మొత్తం నా ఫ్రెండ్స్, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరూ thank you, thank you. నేను ఎక్కువ మాట్లాడడానికి రాదు. నేను దేశం కోసము అంటే నేను 17 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది నా సర్వీసు. నేను ఎక్కడో చాలా బార్డర్లు తిరిగాను. నేను జమ్మూ కాశ్మీర్ తిరిగాను, చైనా బార్డర్ చూశాను, బర్మా బార్డర్ చూశాను, తర్వాత పాకిస్తాన్ బార్డర్లో చేశాను. కానీ ఈ గెట్ టుగెదర్ అనేది నాకు చాలా స్పెషల్. అక్కడ వాతావరణంలో అక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ వేరు. నాది ఒకటే ఉద్దేశము, మనము ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలి. రెండోది వచ్చేసి వీలైతే మన వల్ల ఎదుటి వాళ్ళకు హెల్ప్ చేయాలి, వీలైతే, లేదంటేనా ఉండాలి, సైలెంట్గా ఉండాలి. అది అంతే. సారీ, తప్పు మాట్లాడితే క్షమించండి.
చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం. నెక్స్ట్ మన మధ్యలో మద్దిలేటి గారు మాట్లాడుతున్నారు.
Hi friends,
hello
same tactics నాకు కూడా మాట్లాడికి రాదు అంతగా.
మామ, హిందీలో మాట్లాడినా పర్లేదు, మాట్లాడాలి ఇప్పుడు నువ్వు.
గౌరవులైన ఉపాధ్యాయులందరికీ, అలాగే నా తోటి విద్యార్థులు విద్యార్థినులందరికీ నా నమస్కారములు. నేను కూడా same to same 22 years service చేసి వచ్చాను. లడాక్ అంతా, పాకిస్తాన్ బార్డర్ అంతా చేశాను. ఇలాగా మా ఫ్రెండ్స్ అలాగే అందరూ సిస్టర్స్ అంతా మొత్తం A to Z.
అలాగే మాకు ఇలా ఇంతగా ఒపీనియన్గా వీళ్ళు గుర్తు పెట్టుకొని మాకు సన్మానం చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇట్లా గెట్ టుగెదర్కి మేము అటెండ్ కావడం కూడా మా అదృష్టం. మేము రిటైర్డ్ అయ్యి వచ్చి ఇప్పుడు ముగ్గురం 3 జాగాల్లో జాబ్ చేస్తున్నాము. ఇంతే, ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది. జై హింద్.
చివరిగా ఎలనాయ్ గారు మాట్లాడతారు. మామ,
గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ పాదాభివందనములు. నా ప్రియమైన మిత్రులందరికీ నా నమస్కారములు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి అందరూ కలిసి, ముఖ్యంగా పేరు మాటకు చెప్పను, అందరూ ఒక 15 మెంబర్స్ చాలా కష్టపడినారు. కష్టపడి ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ముందుకు నడిపి చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. ఇంకా మిగతా కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా కావాలని వేడుకుంటున్నాను. నేను ఆర్మీలో 2001 జూన్లో ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను. అప్పటి నుంచి 2019 వరకు సర్వీస్ చేశాను. నేను వచ్చేసి ఆర్మీలో మెకనైజ్డ్ ఇన్ఫెంట్రీ రెజిమెంట్ అంటే ఎక్కువ రాజస్థాన్లో డ్యూటీ చేశాను. మా దగ్గర వచ్చేసి ఇంకోటి ఏమి మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నాను. ఆర్మీ అన్న తర్వాత ఒక డిసిప్లిన్, ఒక సివిల్ పర్సన్ కంటే బాగా డిసిప్లిన్గా ఉంటారు. ఆర్మీ అన్న తర్వాత ప్రతి ఒక్కటి మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా సరే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో కానీ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలని కోరుచున్నాను. ఒక స్కూల్ డిపార్ట్మెంట్ కాదు, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఒక ఆర్మీ అన్న తర్వాత ఒక పవర్, ఆ పవర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బయటి వాళ్లకు ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో ఉన్న వాళ్లకు చాలా తేడా ఉంటుంది. మాట్లాడే విధానం ఇంకా చాలా బాగా ఉంటారు. ఇంకొకటి, ఈ సమ్మేళనానికి ఇంకా సక్సెస్ఫుల్గా చేసుకోవాలని, ఇంకా బాగా చేయాలని ముందుగా కోరుకుంటున్నాను. జై హింద్.
thank you, thank you so much.
देशवासियों, तुम सब मेरी जान है, ये सब हमारी जान है।
మంచిది,
పోరాడినారో తెలియదు కానీ మన నాగయ్య గారు మాత్రం మనందరినీ ఈ గెట్ టుగెదర్ కోసం ప్రతి ఒక్కరిని కదిలించి స్పందన చేసి వాళ్ళను ఇక్కడికి వచ్చేలాగా చేసినారు. ఒకసారి అందరూ ఈ ఆర్మీ జవాన్లకు క్లాప్స్ కొట్టండి.
చప్పట్లు కొడదాం. Thank you.
సార్ యా, దయచేసి వాళ్ళు కూర్చున్నట్లయితే మనం ముగ్గురికి ఒకేసారి మన సార్ వాళ్ళు సన్మానం చేస్తారు. Please, thank you. కూర్చోండి. గొప్పది, ఇది చాలా విలువైనది.
ఈ అవకాశం వీళ్ళకు దక్కినందుకు చాలా అదృష్టవంతులు మీరు.
సో ఇటువంటి అవకాశము మన స్నేహితులకు వచ్చినందుకు వారు చాలా గొప్పవారు. సో వారిని సన్మానిస్తుండగా మన కరచాల ధ్వనులతో వారిని మనం కూడా మన కరచాల అందిద్దాం. దయచేసి అందరం క్లాప్స్ కొడదాం. దయచేసి అందరం క్లాప్స్ కొడదాం.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి. తీసినాక చేయాలి, ఎక్కించి పారు, తీసిన ఎక్కించి పారు. నాకు కొంచెం సైడ్, నాకు కొంచెం సైడ్.
Claps, claps.
ఇలా చూడండి సార్, సార్ చూడండి సార్.
కానీ ఈ ఆర్మీలో పనిచేసినటువంటి, దేశ సేవ చేసినటువంటి ఈ మిలిటరీ వాళ్లకు, మా స్టూడెంట్స్కు మేము సన్మానం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఆర్మీకి వాళ్ళకి సన్మానం చేయడము నా జీవితంలో మొట్టమొదటిసారి ఇది. ఈ అవకాశం మాకు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. మీరు అవకాశం మాకు కల్పించినారు కాబట్టి మీకందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరం కూర్చుందాం ప్లీజ్, చప్పట్లు కొడదాం. మరి సార్ చాలా మంచి మాట చెప్పాడు కదా. మరి విద్యార్థిని గురువు సన్మానించడం చాలా గొప్పది, ఎందుకంటే అది చాలా పెద్ద సక్సెస్. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం సార్ వాళ్ళకి ఇచ్చామని సార్ వాళ్ళు అంటారు. సార్ ఏం లేదు సార్, మీరు సన్మానిస్తే మా వాళ్ళని చాలా బాగుంటుంది అనుకున్నాం, మేము అలా ఆలోచించాము. సో మీకే చాలా వందనాలు సార్. మంచిది. ఇంకొక అనౌన్స్మెంట్ చాలా స్పెషల్ ఇది. మీరందరూ ఆలోచించారు, మీరందరూ చాలా మంది చెప్పారు గ్రూప్లో కూడా.
చాలా చాలా స్పెషల్ ఇది.
భాస్కర్ ప్లీజ్, సురేష్ ప్లీజ్, మీరందరూ గ్రూప్లో ఏమైతే చెప్పారో వాటన్నిటి మేము ఆపుతూ వచ్చాము.
ప్లీజ్ అందరు గమనించాలి, ఇది ముఖ్యమైనది.
చాలాసార్లు మీ స్పందనను మేము ఒక అడ్డుకట్టలా వేసాము. సో మేము పనిచేస్తున్న టైంలో మరి 2-3 మాసాల్లో మేము విద్యార్థులను సేకరిస్తున్న టైంలో ఒకరి గురించి మేము తెలుసుకున్నాం. అప్పుడు ఏమనిపించిందంటే ఆ పేరు గురించి వెతుకుతా ఉంటే లేదు ఆ అమ్మాయి చనిపోయింది అన్నారు. కానీ అయినప్పటికీ మన మధ్యలో ఉన్న సునీతమ్మ చాలా అన్న చూద్దామన్నా ఇంకా వెతుకుదామని చాలా పేర్లు వెతుకుతా ఉన్న టైంలో శీలం వరలక్ష్మి అని మన మధ్యలో ఉంది.
శీలం వరలక్ష్మి. స్పందన, స్పందన అంటే మన మనసుతో స్పందించాల్సిన విషయం. అలాంటిది ఇప్పుడు మనలో ఎంతమంది స్పందించేస్తామో ఆ అమ్మాయి గురించి ఇప్పుడు చూద్దాం. ఆ అమ్మాయి పేరు శీలం వరలక్ష్మి.
సో
మనం ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఎప్పుడు అనుకున్నామో అప్పుడు అందరినీ ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు అనేసి వాళ్ళ అడ్రస్లు తెలుసుకున్న సమయంలో ఆ అమ్మాయి లేరు, చనిపోయారు అని మాకు తెలిసింది. అయినా సరే చూద్దాం ఇంకా ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని గ్యాదర్ చేస్తూ ఉంటే కృష్ణవేణి గారు చెప్పారు, మా ఇంటి వెనక లైన్లో ఉన్నారు, తను యాక్సిడెంట్ వల్ల కాళ్ళు చేతులు సచ్చు వచ్చేసి ఆ అమ్మాయి చనిపోయిందని అన్నారు. సరే ఇంకొకసారి కనుక్కుందాం, టైం ఉంది మనకనేసి మన ప్రసాద్ గారిని పంపించా ఆ ఇంటి అడ్రస్కి. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి మన 10th exam రాసే టైంలో ఎగ్జామ్స్ రాయటానికి వచ్చేటప్పుడు చిన్న యాక్సిడెంట్ కావడం వల్ల ఆ అమ్మాయి స్పర్శ లేకుండా అయిపోయింది. కాళ్ళు చేతులు స్పర్శ లేకుండా అలా ఆ అమ్మాయి మంచానికి అంకితం అయిపోయింది. ఇప్పటికి 22-26 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు ఆ అమ్మాయి అలాగే ఉంది, ఇంతవరకు బయటికి రాలేదు. కానీ మనం ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము, మనకి ఇలాంటి వాళ్ళు మన క్లాస్మేట్స్ ఉన్నారు అని తెలిసిన తర్వాత ప్రసాద్ గారిని పంపించి వాళ్ళని ఐడెంటిఫై చేపించి ఆ అమ్మాయిని ఇక్కడికి వచ్చేలాగా చేశాం. ఒకసారి ఆ అమ్మాయిని ఇలా తీసుకురండి.
సో మన స్నేహితులందరైతే గ్రూప్లో చెప్పారు మనం సోషల్ సర్వీస్ చేయాలా, ఎవరికొరికి హెల్ప్ చేయాలా. చాలాసార్లు చెప్తా ఉంటే నేను చెప్పాను మీటింగ్ ఇది మన ప్రోగ్రామ్ అయ్యేంత వరకు ఆగుదాం ఆగుదామని.
10th exam రాసే టైంలో జరిగింది సార్.
కానీ ఈమె గురించి తెలుసుకున్నప్పుడు మరి మన వాళ్ళు ఖచ్చితంగా స్పందిస్తారని ఆశ ఉండింది. సో కాబట్టి నిన్న వెళ్ళాము, మేము మాట్లాడాము. కాకపోతే ఈమెకు పింఛన్ కూడా రావట్లేదు, ఈమెకు ఏమీ వినిపించదు.
అది ముఖ్యమైనది. మనలో ఎవరమైనా సరే సహాయం చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే
సో నేను మన మధ్యలో స్వామిని అడిగాను నేను, సో మీ సహాయం నాకు చాలా అవసరం అని చెప్పాను.
ఈ అమ్మాయికి పింఛన్ వచ్చేలాగా చేసినా కూడా పర్వాలేదు.
సో ఇక్కడ మన వాళ్ళు చాలా మంది వచ్చారు. సో వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, సో మీ సహాయం మాకు అవసరం. ఈమెకు తల్లిదండ్రులు చనిపోయారు. ఇప్పుడు ఈమె అక్క ఇక్కడ ఉన్నామె, ఈమె అక్క అవుతుంది. సో ఈమెనే ఈమెను చూసుకుంటుంది, తల్లిదండ్రులు లేరు. అడుగుతా ఉంది నిన్న వెళ్ళినప్పుడు, నాకు పింఛన్ ఇప్పియండి సార్ అని. మేము సారళం కాదని చెప్పినా కానీ ఆమెకు వినిపించదు కదా. సో మేము పింఛన్ తీసుకొచ్చామేమో అని చాలా సంతోషపడింది. కానీ మేము సైకిల్ చేసి చాలా గట్టిగా చెప్పాం. వీడియో కాల్ మాట్లాడినప్పుడు వీళ్ళని గుర్తుపట్టి ఏడ్చేసింది.
గుర్తుపట్టింది, వీడియో కాల్ చేసాము, మమ్మల్ని గుర్తుపట్టి ఏడ్చేసింది.
అట్లా ఈమెను ఇక్కడికి తీసుకొచ్చాము. సో మీరందరు చెప్పినట్లుగా ఎవరైనా మనలో ఒకరు ఉంటే చేస్తామన్నారు. మిమ్మల్ని అందరూ ఆ రోజు ఆపాను. సో ఈరోజు మిమ్మల్ని విడుదల చేస్తా ఉన్నాను. సో మీ అందరి స్పందన చాలా అవసరం. మన వెంకరెడ్డి సార్, వెంకటరావు సార్ కూడా ఇప్పుడు కూడా చెప్పాడు, సారు నేను ఏదైనా చేస్తానంటే సార్ మేము కూడా చేస్తాం కదా, అప్పుడు మీకు మాట చెప్తాను సార్ అన్నప్పుడు సార్ సరే అన్నాడు. సో కాబట్టి ఇది ఈ ఒక్కటితో ఆగిపోదు. సో నేను గతంలో కూడా చెప్పాను కదా, ఇది ఇక్కడితో ఆగదు, ఇది ఖచ్చితంగా కొనసాగుతుంది. సో కాబట్టి తనను మీరు చూడాలనేది ఒక ఆశతో మేము తీసుకొచ్చాం. నిన్న మాట్లాడి ఇందాక మద్దయ్య గారిని పంపించాం, తను ఇంటికి వెళ్ళి వీరిని పికప్ చేసుకొచ్చాడు. సో కాబట్టి ఈమె గురించి మీరు అందరూ ఆలోచించండి. సో ఆమె మనలాగానే ఉండింటే ఈరోజు మనం ఆమె గురించి మాట్లాడేవారం కాదు. కానీ మనలో మనమందరం కలిసి అందరము ఎవరమి మొత్తంగా చేయకపోవచ్చు, కానీ మనం ఒక స్పందన మనం తెలియజేస్తే అది చాలా బాగుంటుంది. సో కాబట్టి తన గురించి మన స్నేహితులందరూ, నేను చాలా మందిని ఆపాను కదా అప్పుడు, ఇలాంటిది ఏదైనా ఉంటుంది అనుకుని ఆపాము. సో కాబట్టి ఆపినప్పుడు బాధపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ హృదయపూర్వకంగా నన్ను క్షమించాలా. దేనికి లేదు, ఇది మనం అంత అయినాక చేస్తే బాగుంటుందని ఒక ఆశతోనే ఆ సోషల్ సర్వీస్కి సంబంధించి ఏం మాట్లాడలేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ డబ్బులు అడుగుతున్నాం అనుకుంటారని ఆశ, అదొక ఇబ్బంది జరుగుతుందేమో అని ఆపాము.
మనం బయట ఎవరికో చేసే సహాయం కంటే మన తోటి విద్యార్థికి చేసే సహాయం గొప్పది.
సో కాబట్టి మీరు మీ అందరూ, నాకు తెలుసు మీ అందరి మనసులో ఎట్లున్నాయో, సో కాబట్టి ఆమె గురించి మీరు స్పందించండి.
మీకందరికీ ఒక చిన్న విన్నపం. మీరు 99 బ్యాచ్ ఎంత ఇట్లాంటి వాళ్ళని చూసిన తర్వాత మనకు ఎట్లయినా చెల్లించిపోతాం.
ఉన్నాయి కదా,
మీరందరూ ఏం చేస్తారంటే నేను చెప్పేది ఒక నిధిని ఏర్పాటు 99 బ్యాచ్ నిధి అని ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు ఇవ్వండి, అది అట్లనే ఉంటుంది. అంటే ఈ ఒక్కరికే కాదు, రాబోయే మీ క్లాసులలో మీ క్లాస్మేట్స్ ఎవరికి జరిగినా సహాయం చేయడానికి ఉపయోగంగా ఉంటుందన్నది నా ఆలోచన. మీరు ఉడక నేను ఉడక దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను, మీకు కావలసిన విధంగా మేము ఉంటాము అని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Thank you sir. మరి వెంకట్రావు సారు మరి తాను ఇవ్వాలనుకునే సార్ మనకు అమౌంట్ ఇచ్చాడు. సో దీని గురించి మీకు గ్రూప్లో తర్వాత మేము అప్డేట్ చేస్తాము. సో నిధి ఏర్పాటు చేద్దామని సార్ అన్నాడు, అన్ని మంచి ఆలోచనలు.
మనం స్పందించే టైం ఉంది.
సో కాబట్టి వీటిని కొనసాగిద్దాం సార్. Thank you sir.
సరే, మనకు భోజనానికి టైం అవుతుంది చాలా.
చిన్న సహాయాన్ని మనకు చేశారు. సో ఇవన్నీ మీకు అప్డేట్ చేస్తాం. ఇవి వీరికి ఇప్పుడు. So thank you so much sir. మేమే అని కాకుండా మాతో మీరు వెనకుండి మమ్మల్ని ఇలా ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, మీ అందరూ గమనిస్తున్నారు కదా, ఇప్పుడు మనం అందరం భోజనానికి వెళ్దాం.
మీడియా వాళ్ళు సహాయ సహకారాలు అందించండి. పాపం ఈ అమ్మాయి మేము ఉన్నప్పటి నుంచి అలాగే ఉంది, బాగా చదివే అమ్మాయి, నిజంగా బాగా చదివే అమ్మాయి. ఆ అమ్మాయికి చిన్న యాక్సిడెంట్ వల్ల అసలు అంతా కోల్పోయింది. కాబట్టి మీరు కూడా మీ ప్రయత్నం మీరు చేసి ఆఫీసర్లకు చెప్పి కొంచెం పుషింగ్ చేయమని ప్రార్థిస్తున్నాను.
పిఓ వెంకటేశ్వర్లు ఉన్నాడు మన మధ్యలో, మీరు చూస్తూ ఉంటారు. తనకు కూడా మేజర్ యాక్సిడెంట్ జరిగింది, తర్వాత పెరాలసిస్ అటాక్ అయింది. సో చాలా యాక్టివ్గా ఉండేవాడు, మనందరికీ తెలుసు కదా, చాలా అగ్రెసివ్గా ఉండి మనం ఏది చెప్పినా వినేవాడు కాదు. సో కానీ తాను మాత్రం ఇప్పుడు చాలా కష్టమైన పరిస్థితుల్లోనే ఉన్నాడు. తనకు కూడా పెరాలసిస్ వచ్చిన తర్వాత పూర్తిగా మూవ్ కాలేని పరిస్థితి నుంచి ఈరోజు నడవగలుగుతున్నాడు. సో కాబట్టి ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళ పేర్లు మాకు తెలుసు. సో అవి కూడా మేము గ్రూప్లో అప్డేట్ చేస్తాం. ఆ గ్రూప్లో సార్ వాళ్ళని కూడా యాడ్ చేస్తాం. చేసిన తర్వాత అందరం అనుకున్నట్లుగా ఒకటి చేస్తూ ముందుకెళ్ళినప్పుడు అందరి విషయంలో ఖచ్చితంగా మనము స్పందిద్దాం. సో పీఓ గురించి కూడా మీకు తెలియపరుస్తున్నాం. Thank you.
ఈ సేవ గురించి నేను మాట్లాడినప్పుడు ప్రసాద్ ఆ రోజు గ్రూప్లో నాకు కౌంటర్ ఇచ్చాడు. అరే, ప్రోగ్రామ్కి డబ్బులు ఇవ్వమంటేనే చాలా మంది స్పందించడం లేదు, మీరు ఈ ప్రోగ్రామ్ చేయండి తర్వాత అన్నారు.
నేను కూడా ఇచ్చానండి, సారీ ఫయాజ్ గారు, నేను కూడా ఇచ్చాను.
నాకు ఆ రోజు చాలా బాధ అనిపించింది. జనరల్గా ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళకు సహాయం చేస్తున్నాం ఈ రోజుల్లో. అలాంటిది మన ఫ్రెండ్స్ ఇబ్బందులు ఉన్నారు, ఇలాంటి వాళ్ళకు సహాయం చేయడం చాలా ఉత్తమం అనిపిస్తుంది నాకు. నేను ఈ నిధి గురించి వీళ్ళతో చాలా మంది డిస్కస్ చేశాను. తర్వాత చాలా మంది ఫ్రెండ్స్తో కూడా డిస్కషన్ చేసుకున్నాము. ఈ నిధిని స్టార్ట్ చేసేదానికి నా వంతుగా నేను 10,000 రూపాయలు ఫస్ట్ సహాయం చేద్దాం అనుకుంటున్నా. Thank you.
Thank you Vijay, అర్థం చేసుకుంటాం అనుకుంటున్నా. సో ఆ రోజు మీరు ఈ పరిస్థితిలో అన్నీ ఒకసారి చెప్తే బాగుంటుందని మేము ఆపాము. సో తన వంతుగా మరి నిధికి 10,000 డొనేట్ చేశాడు. మీరు కూడా ఎవరైనా అప్డేట్ చేయాలనుకుంటే గ్రూప్లో అప్డేట్ చేయొచ్చు. సో ఇప్పుడు మన మధ్య నారాయణ స్వామిని వచ్చిన వెంటనే నేను అడిగాను, స్వామి నాకైతే నీతో చాలా పెద్ద హెల్ప్ కావాలన్న. ఏమి అన్నాడు అంటే, నేను తర్వాత చెప్తాను కానీ నీ సహాయం ఖచ్చితంగా కావాలా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఒక పని అయితే నువ్వు చేయాలని చెప్తే నేను ఖచ్చితంగా చేస్తా అన్నాడు. సో కాబట్టి నారాయణ స్వామి ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి తాను ఏం చేస్తాడో మనకు తెలియదు. మనందరి తరపున మరి ఆ వరలక్ష్మికి గవర్నమెంట్ నుంచి మరి వచ్చేది చేశాడంటే జీవితకాలం తనకి తోడుగా ఉంటే దాన్ని బట్టి కూడా ఎవరైనా హెల్ప్ చేసి ఆమెను చూసుకోగలుగుతారు. సో నారాయణ స్వామి మాట్లాడతాడు.
98-99 బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చినటువంటి గురువులందరికీ నమస్కారాలు. నాతోటి విద్యార్థి విద్యార్థినులకు నమస్కారాలు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ మనకు విలేకరులు ఉన్నారు, దాదాపుగా ఛానల్స్ వాళ్ళు ఉన్నారు. నేను ఒకటి కాదు రెండు కాదు, ఈ బేతంచెర్లలో నేను చేసే కార్యక్రమాలు సమాజానికి చాలా చేస్తున్నాను, అందరికీ తెలుసు. దాని గురించి ప్రత్యేకంగా నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నా తోటి సోదరుడు చెప్పాడు, వాళ్ళిద్దరికీ పెన్షన్ ఏ విధంగా గవర్నమెంట్లో ఉన్నారు మీరు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అని చెప్పి చెప్తున్నారు. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, అట్లే మేము మా వర్గానికి సంబంధించిన ధర్మవరం సుబ్బారెడ్డి అన్నగారికి తీసుకెళ్ళి వాళ్ళ ఇద్దరి పరిస్థితి గురించి చెప్పి దాదాపుగా సాధ్యమైనంత వరకు మేము ఈ పనిని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి కొద్దిగా చేయగలిగినంత చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా తరపున ఈ సహాయ నిధికి 5,000 రూపాయలు నేను డొనేట్ చేస్తున్నాను.
Thank you Narayana Swamy, thank you so much. So ఇప్పుడు మన మధ్యలో